First Jabardasth మీరు గెటప్ వేసింది?
లేదు లేదు. కెవ్వు కేకలో చేశాను ఫస్ట్ లేడీ గెటప్.
కేవ్‌కేకలో చేశారు. ఓకే. సో, ఫస్ట్ టైమ్ మీరు ఆ గెటప్ వేయాలన్నప్పుడు అంటే అవకాశం లేక అవసరం కోసం మీరు వేయడం జరిగింది. సో, ఫస్ట్ లేడీ గెటప్ అనగానే ఏమాత్రం మీకు ఆలోచన రాలేదా? మీ కెరీర్‌కి ఎక్కడన్నా ఇది ఇబ్బంది అవుతుంది, కంటిన్యూయస్‌గా ఇవే అడుగుతారు అని కానీ, లేకపోతే నేను సూట్ అవుతానా దీనికని గాని, మీరు ఆ ఫస్ట్ టైమ్ ఆ ఫీల్ వాళ్ళు చెప్పంగానే మీ స్పందన ఏంటి? ఫస్ట్ ఫీలింగ్ ఏంటి మీది?
సో, ఎటువంటి ఫీలింగ్ అయితే నాకు రాలేదు. ఎందుకు భయమైతే అసలే లేదు.
హ్మ్.
ఎందుకంటే లేడీ గెటప్ అనేది అది కూడా ఒక అవకాశమే.
హ్మ్.
ఇప్పుడు మామూలుగా మనం కమెడియన్‌గా వెళ్ళాలన్నా సరే, ఒక హీరోలా వెళ్ళాలన్నా సరే, ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్‌గా వెళ్ళాలన్నా సరే, ఫ్రెండ్ క్యారెక్టర్‌గా వెళ్ళాలన్నా సరే, వాటెవర్ it may be మనకు ఒక అవకాశం అనేది ఒక స్టెప్పింగ్ పాయింట్.
హ్మ్. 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 హ్మ్.
సో, మన ఆ స్టెప్పింగ్ పాయింట్ నాకు ఈ లేడీ గెటప్ అనేటువంటి క్యారెక్టర్ ద్వారా వచ్చింది కాబట్టి, so, first of all I want to step in the industry.
హ్మ్.
I want to prove myself.
హ్మ్.
So, అనే ఆలోచనతోనే ఉన్నాను తప్ప, అది నెగెటివ్ అవుతుందా?
హ్మ్. హ్మ్.
రెగ్యులర్‌గా అలాంటి క్యారెక్టర్స్ వస్తాయా?
హ్మ్.
అనేటటువంటిది మొత్తం సెకండరీ థాట్ అవైతే నాకు లేనివి.
ఓకే. సో, ఓకే. కెవ్వు కేకలో మీరు స్టార్ట్ చేశారు. సో, Jabardasthలోకి మీ ఎంట్రీ ఎలా దొరికింది? ఎవరు?
సో, ఫ్యామిలీ సర్కస్ ఫినిష్ అవుతున్న టైంలో Jabardasth నుంచి ఒక పిలుపొచ్చిందనమాట.
హ్మ్.
సో, ఒక మంచి కొత్త టీమ్‌తో ఇంట్రొడ్యూస్ అవుతున్నాము.
హ్మ్. హ్మ్.
సో, మీరు చేయాలి అనేటటువంటి అవకాశం వచ్చినప్పుడు యెస్ డెఫినైట్‌లీ.
హ్మ్. హ్మ్.
సో, ఆల్రెడీ మంచి షో కాబట్టి ఇంకో మంచి ప్లాట్‌ఫార్మ్ నాకు దొరికింది.
హ్మ్. హ్మ్.
సో, ఇంకొక స్టెప్ ఫార్వర్డ్ నేను ఎళ్ళగలను నా యొక్క కెరీర్‌లో ముందుకు అనుకుని నేను యాక్సెప్ట్ చేసి ముందుకెళ్ళడం జరిగింది.
హ్మ్. హ్మ్. ఫస్ట్ మీరు ఏ టీమ్‌తో స్టార్ట్ చేశారు?
అల్లరి హరీష్ గారు అనేటటువంటి టీమ్‌తో నేను స్టార్ట్ చేశాను Jabardasth.
అల్లరి హరీష్. ఆ!
అల్లరి హరీష్ గారు. సో, కొన్ని ఎపిసోడ్స్ మాత్రమే చేశారు.
హ్మ్. హ్మ్.
సో, దాని తర్వాత నేను ధనరాజ్ గారి టీమ్‌లో చేయటం, దాని తర్వాత వేణు గారి టీమ్‌లో చేయటం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా చేస్తూ చేస్తూ చంద్ర గారి టీమ్‌లోకి రావటం, చంద్ర గారి టీమ్‌లో ఎన్నో కొన్ని వందల స్కిట్‌లు చేయటం.
హ్మ్. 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 హ్మ్.
సో, కాంబినేషన్ మంచిగా హిట్ అవ్వటం. సో, జనాల్లోకి కూడా ఎక్కువగా వెళ్ళిపోవటం ఆ క్యారెక్టర్ ద్వారా నేను ఆ యొక్క టీమ్ ద్వారా.
హ్మ్. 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 హ్మ్.
సో, మంచి రిప్యుటేషన్ రావడం జరిగింది.
సో, అసలు Jabardasth అనే షోలో ఈ కాన్సెప్ట్ ఎందుకు తీసుకొచ్చారు? అంటే మనం ఇప్పుడు ప్రెజెంట్ చూసుకుంటే గెటప్స్ అవసరం లేకుండా లేడీసే స్కిట్స్ చేస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఈ ప్రెజెంట్ మాత్రం. కానీ ఫస్ట్ మీరు ఎప్పుడైతే స్టార్ట్ చేసారో అప్పుడు మాత్రం లేడీస్ అనేది ఎంట్రీ లేదు.
అవును.
Only gents. Ladies కావాలన్నప్పుడు వైఫ్‌గా కానివ్వండి, ఇంకేదైనా కూడా గెటప్ అంటే గెటప్స్ ఏసి మగవాళ్ళతో చేయించేవాళ్ళు. సో, ఎందుకు అప్పుడు ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది?
సో, because of ఏంటంటే, ఇప్పుడు మనం చేస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక కామెడీ షో కాబట్టి, సో, జనాల్ని ఎంటర్‌టైన్ చేయడానికి మనం చేస్తున్నాం. సో, ఆ entertainment లో భాగంగా మనం కొట్టుకోవచ్చు, కామిక్‌గా తిట్టుకోవచ్చు, తన్నుకోవచ్చు, ఏవైనా చేయొచ్చు, కౌంటర్స్ వేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అదే ప్లేస్‌లో ఒక లేడీ ఉంటే లేడీకి ఒక కౌంటర్ ఏదైనా వేసినా సరే, ఒక మాట ఏదైనా అన్నా సరే, ఒక పంచ్ ఏదైనా వేసినా సరే, తీసుకోవడానికి లేడీస్‌కి ఇబ్బందిగా ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
చూసేటటువంటి ప్రేక్షకులకు కూడా ఇబ్బందిగా ఉంటుంది కొద్ది వరకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అదే ఒక జెంట్ లేడీ గెటప్‌గా వేసి అక్కడ పెర్ఫార్మ్ చేస్తున్నప్పుడు, అది ఒక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక కామెడీ పాయింట్.
హ్మ్.
ఒక అబ్బాయి ఒక అమ్మాయిగా పెర్ఫార్మ్ చేస్తున్నాడంటే that's one of the comedy point first of all.
హ్మ్. హ్మ్.
So, దాని తర్వాత మనం వాళ్ళ మీద వేసే పంచెస్ కానివ్వండి, వాళ్ళ మీద వేసేటువంటి డైలాగ్స్ కానివ్వండి, సో, యాక్సెప్ట్ చేయగలరు.
హ్మ్. హ్మ్.
జనాలు యాక్సెప్ట్ చేయగలరు.
హ్మ్.
సో, ఎవరైతే క్యారెక్టర్ చేస్తున్నారో వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేయగలరు. సో, ఆ యొక్క మెయిన్ రీజన్‌తో ముందుకెళ్ళడం జరిగింది.
హ్మ్. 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 కానీ reason అప్పుడు.
So, that is the one of the success point for the Jabardasth.
Okay.